హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అసలు లైక్స్ ఇవ్వట్లేదు, త్రీ ఫోర్ లైక్స్ కంటే ఎక్కువ రావడం లేదు. ప్లీజ్ లైక్ అయితే చేయొచ్చు కదా. వీడియో కూడా ఎండ్ వరకు చూడండి, నాకు కూడా వాచ్ అవర్ అనేది పెరిగిద్ది అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఉదయం బ్లాగ్ వచ్చేసి ఉదయం నుంచి నైట్ వరకు ఏంటంటే ఉదయాన్నే లేచా అనమాట. అన్నం వండుదానని బియ్యం పెట్టేసరికి అలా బియ్యం పెట్టగానే గ్యాస్ అనేది అయిపోయింది. అసలు ఎలా రా అనుకుంటున్నా, కాకపోతే మాకు ఉంది కదా ఇండక్షన్ దేవుడు. ఆ ఇండక్షన్ తీసి ఇండక్షన్ మీదనే అన్నం, ఇండక్షన్ మీదనే ఇడ్లీ, చట్నీ విత్ టమాటా కర్రీ హ్యాపీకి ఇష్టమని. హ్యాపీకి టమాటా కర్రీ కొంచెం నేను చికెన్ గ్రేవీ లాగా చేస్తాను అనమాట. అందులో చికెన్ ఒకటే తక్కువ, మిగతా ఐటమ్స్ అన్నీ వేస్తాను. అందుకని వాడు కొంచెం ఇష్టంగా తింటాడు. అందులోటి కొంచెం నోరు కూడా చప్ప చప్పగా ఉన్న జ్వరం వచ్చింది కదా, జలుబు జ్వరం, పుల్ల పుల్లగా తింటాడని టమాటా కర్రీ వాడి కోసం అని చేశాను అనమాట. దాని మీదనే ఒక్క దాని మీద చేసేసరికి చాలా రిస్క్ అయింది. అంటే అక్కడే నిలబడాలి కదా ఇండక్షన్. నాకు ఇండక్షన్ మీద వాడుకునేవి అవి లేవన్నమాట. స్టీల్ వాటితోనే నేను ఇంకా మేనేజ్ చేస్తా, ఎందుకంటే స్టీలే పని చేస్తుంది. అందుకని ఇప్పుడైతే మా పాప మా వాళ్ళ డాడీ అయితే వచ్చేసి పడుకున్నారనమాట. వాళ్ళిద్దరు పడుకున్నారే, చిన్నగా మాట్లాడా, ఆ వాయిస్ అనేది అర్థం కావట్లేదని మళ్ళీ వాయిస్ చెప్తున్నా అనమాట. వాళ్ళు పడుకున్నారు ప్రస్తుతానికి. నేనైతే ఇప్పుడు ఖాళీ, ఇంట్లో పని అంతా కూడా అయిపోయింది. గ్యాస్ మీద వంట చేయకపోతే నాకెందుకు పని తక్కువ లాగానే అనిపించింది, ఎందుకంటే ఇండక్షన్ కదా. ఇండక్షన్కి భయపడి కూడా <laughs> నేను ఎక్కువ తక్కువ పనులు ఏం చేయను. మా పాప నేను ఇక్కడ pelapindi apalu చేసుకున్నానని pelapindi కలిపి అక్కడ పెట్టేసాను అనమాట. అది నా షార్ట్ వీడియోలో ఉంటుంది, కావాలంటే వెళ్ళి చెక్ చేయండి, చూడండి. బాగా వచ్చాయి పాలపిండి అప్పలు. అందుకని ఇంకా ఆమె అడుగుతుందని గిన్నెలో వేసి ఇచ్చాయి. యాక్చువల్గా ఇప్పుడు ఆమెకే కదా ఈ పిండి ప్యాకెట్ ఇచ్చేది, మనకు కాదు కదా. అయినా పెడితే ఒక్కొక్కసారి మోషన్స్ అయితే అని అంటారని నేను ఇంక ఎక్కువ తక్కువ పెట్టను. లేకపోతే ఎప్పుడు మా హ్యాపీగాడు తింటూనే ఉంటాడు, మా హ్యాపీగాడికి పడిద్దిలే కానీ ఈమెకు చాలా తక్కువ పెట్టడం. కానీ బాగుంటుంది, నాకు చాలా ఇష్టం పాలపిండి అంటే. నాకు తినిపించుకుంటూ తింటుంది అనమాట. హాయ్ అని చెప్తుంది కానీ పాపం నోట్లో అది ఉండబట్టి తెలియట్లేదు. చూడండి ఎంత క్యూట్గా ఎంత ముద్దు తింటుందో. అది తినేది కాక నాకు కూడా తిని పెడుతుంది. నోటి నిండా పెట్టేసింది అనమాట, నోరు కూడా తిరగట్లేదు. తర్వాత వాటర్ కావాలి అని అడుగుతుంది, కిస్ పెడుతుంది, అన్నీ చెప్తుంది. మా పాప అయితే ఎంత ముద్దు శకలు చేస్తుందంటే అది పడుకుంటే ఇల్లంతా పోసిపోయింది మాకైతే. మా చిన్ని తల్లి, మా బంగారు తల్లి అనమాట. ఈరోజైతే ఫుల్గా తినేసింది పాలపిండి. ఇంకా నాకు కూడా ఇష్టం కాబట్టి మేమిద్దరం అయితే కుమ్మేసాం అనమాట. ఇక్కడైతే పిండి కలిపి పెట్టేసా. కలిపి పెట్టేసి వచ్చి మేమిద్దరం ఇంకా ఫ్రెష్ అయిపోయినాం, నేను మా పాప. అంతలో కొద్దిసేపు నానాలన్నమాట. నేను ఒక్కోసారి చేసా, నానక ముందే చేసేసరికి అవి ఆయిల్లో వేయగానే పలిగిపోయాయి అనమాట. ఒకవేళ బాలామృతం ఎవరైనా తెలియకపోతే చూసేయండి. కొంచెంమంది బాలామృతం అవునా ఎక్కడ దొరికిద్ది అని అది కామెంట్లు కూడా కొంచెంమంది చేశారు, నాకు కాదు వేరే ఛానల్లో చూశాను. ఇదేనండి బాలామృతం పౌడర్. చూడండి, పొటాషియం పొ పొటాషియం కాదు, విటమిన్, ప్రోటీన్స్ అన్నీ బా. ఇది ఎలా ప్రిపేర్ చేస్తారు అనేది కూడా పక్కన వెనక రాసి ఉంటుంది అనమాట. అమ్మకం కాదు, not for sale అని ఉంది. ఇది చాలా బాగుంటుంది, పిల్లలకి కూడా చాలా హెల్తీ. వీటితో రకరకాల వంటలు చేస్తారు. కాకపోతే మనకు అంత టైం ఉండదు, ప్లస్ తెలియదు, నాకు రాదు, ఎందుకంటే చేసినా వేస్ట్ అయిపోద్దని కూడా చేయను అనమాట. మొత్తానికైతే నేను ఇగో పిండప్పలు చేసా చూడండి, అరిసెల్లానే ఉన్నాయి, చాలా బాగున్నాయి క్రిస్పీగా. మా హ్యాపీగాడికి ఇచ్చా అనమాట, రాగానే తినేసి అంటున్నాడు, మమ్మీ చాలా బాగున్నాయి మమ్మీ అసలు అని అంటున్నాడు. నీకోసమే చేశాడు డాడీ అని
పడుకుందనమాట. ఇప్పుడే నేను అసలుకి అవి చేస్తుంటే pelapindi appalu అస్సలు ఊకోవట్లేదు. నేను అక్కడ ఇండక్షన్ పెట్టి చేస్తుంటే ఏదో చేస్తున్నా, ఆమె చూడడానికి ఎన్ని ప్రయత్నాలు, సర్వ ప్రయత్నాలు చేసిందనమాట. ఎట్లా అనుకున్నారు, ఆ వాటర్ can వేసుకొని దాని మీద ఎక్కి నిలబడుతుంది. నాకేం భయం వేస్తుంది, అది ఎక్కడ గుంజిద్దో, వేడి వేడి నూనె ఎక్కడ పడిద్దోనని. ఇక ఒకవేళ ఏమన్నా అంటేనేమో కొంచెం కసిచ్చినా పోయి ఫ్రిడ్జ్ వెనక కూర్చొని ఏడుస్తుంది. ఫ్రిడ్జ్ పక్కన ఆడ కూర్చుంటుంది అనమాట, ఆ చీపిరి దగ్గర అలా అనమాట. ఈరోజు మొత్తానికైతే భలే వచ్చాయి తెలుసా. నేను ఇది పదోసారో ఇరవయోసారో ట్రై చేయడం, ఎప్పుడూ రాలే ఇంత పర్ఫెక్ట్గా, అసలు రావు కూడా. నేను ఎప్పుడు చేసినా సరే మధ్యలోకి ఇరిగిపోయాయి. ఇప్పుడు చూడండి అరిసెల్లాగా ఎంత బాగా వచ్చాయో, నాకైతే భలే అనిపించింది అనమాట. బాగున్నాయి. మా హ్యాపీ గాడికి ఇవాళ రాగానే సర్ప్రైజ్ చేయాలన్నమాట. ఎప్పుడు అలా ప్యాకెట్ ప్యాకెట్లో పిండి అయితే వేస్ట్ అయిపోయింది. ఎక్కడో ప్యాకెట్ ఇది ఇప్పుడు సీల్ తీసా, మొన్న ఎదురంగా గేదెల వాళ్ళకి ఇచ్చాం. ఇంకా ఎప్పుడు పైన ఓనర్ ఆంటీ వాళ్ళకి, అంటే నేను ఇక్కడికి వచ్చిన కాడి నుంచి అలా అనమాట. పిండి అంటే నాకు చేయడం రాదు కదా, అప్పుడప్పుడు మక్క తీసుకుపోద్ది. ఎక్కువసార్లు మక్కే తీసుకుపోయింది, ఎందుకంటే మక్క బాగా చేసిద్ది అనమాట. నాకే అస్సలు రావు, నేను పోయినప్పుడు చేయించుకొని వచ్చేదాన్ని. ఇప్పుడు నాకు కూడా వచ్చాయి కాబట్టి మనం కూడా ఎరగదీయొచ్చు అనమాట ఇప్పటి నుంచి. అప్పలు బాగున్నాయి తినడానికి కూడా, స్వీట్ తక్కువగా మంచిగా పంటి కింద అవి కరకరా అంటుంటే భలే టేస్ట్ ఉంది. మా చింతల్లి తిని హాయిగా ఒకటి ఒకటి తిన్నది. ఫస్ట్ కాగానే ఆమెకే పెట్టి ఇచ్చా అనమాట. తినింది, తిన్నంత తిని కొంచెం మిగిలితే మొత్తం నలిపి పడేసింది. అవి చాలా బలం అన్నట్టు, ఎందుకంటే పిల్లలకు కదా పెట్టేది, అందులో పప్పులు అన్ని రకాల పప్పులు వేస్తారు, బాగుంటుంది ఉత్త పిండి తినడానికి కూడా. చిన్నప్పుడైతే పడి చచ్చిపోయేది నేను పాలపిండి అంటే, అస్సలు మామూలుగా కాదు. అంగన్వాడీ కాడి చిన్నపిల్లలు తెచ్చుకుంటారు, వాళ్ళ కాడి బాడి కొని మరీ తినేదనమాట. అలా హాస్టల్లో ఉన్నప్పుడు కూడా మా ఫ్రెండ్ ఉమా తీసుకొచ్చేది, అప్పుడు కూడా బాగా తినేది. వాళ్ళ పిన్నో ఎవరో ఈ అంగన్వాడీ టీచర్ అనమాట. అప్పట్లో మనకు ఎక్కడ దొరికేవి ఇంత చీప్గా, అప్పుడు ఏదో పిల్లలకు కొంచెం కొంచెం పెట్టేది. ఇప్పుడంటే మనకు పెద్దవాళ్ళకు కూడా ఇస్తున్నారు ప్యాకెట్లు ప్యాకెట్లు, అంటే పిల్లలకే కానీ మనకి ఇంటికి ఇస్తున్నారు. ఇంత ముందు ఇంటికి ఇవ్వకపోయేది కదా, ఏమో నాకు తెలిసి ఇవ్వలేదు అట్టుంది, ఇవ్వలేదు అలా అనమాట. బాగుంటుంది అసలు, చాలా అంటే చాలా బాగుంది.
ఇక్కడైతే చూడండి, ఇండక్షన్ మీద మటన్ కర్రీ చేస్తున్నా. చాలా బాగా వచ్చిందనమాట. ఎందుకనో మరి నాకు తెలియదు, స్టీల్ గిన్నెలో చేయడం వల్లనో ఒకవేళ నేను ఇంకా వేయాల్సిన ఎక్స్ట్రాస్ ఏమైనా వేసానో కానీ చాలా బాగా వచ్చింది ఇలా కూర అయితే. ఇక్కడేం పక్కన రైస్ అంటే కడిగి పెట్టా, గ్యాస్ లేదు కానీ నాకు కొంచెం నానతాయి అన్నట్టుగా పక్కన పెట్టేసా అనమాట. మనకి ఒక్కటే ఇండక్షన్ కాబట్టి.
ఇండక్షన్ మీద అయితే వాటర్ వచ్చి వాటర్ అంటున్నాను, వాటర్ కాగబెట్టుకొని వాటర్ అలవాటు అయిపోతుంది. వంట చేసా అనమాట. మా హ్యాపీగా తీసుకురావడానికి పోయింది ఇప్పుడే. హ్యాపీగా వస్తే కనుక పెట్టాలా వాడికి మటన్ పెట్టొద్దా అని ఆలోచించాలి. ఎందుకంటే కొంచెం లో ఫీవర్ కూడా ఉంది కదా, నిన్న నిన్న జలుబు కొంచెం జ్వరం కూడా ఉంది. ఒకవేళ కొండల అన్నయ్యకి ఫోన్ చేసి అన్నయ్య ఏమో బలం లేక కూడా అట్లా అయిపోద్ది అని అన్నాడు అనమాట. అందుకని
మా వాడు స్కూల్ నుంచి రాగానే మా పాప ఫేస్ అయితే వెలిగిపోతుంటుంది, అంతసేపు ఆడుతుంది. వాడు రాగానే ఎంత ఇష్టంగా ఎంత ప్రేమగా దగ్గర పోతుందో చూడండి. వాళ్ళ అన్నయ్య కాళ్ళని కిస్ చేస్తుంది అనమాట, అంత ఇష్టం. వాళ్ళ డాడీ ఏమో పిక్స్ తీస్తున్నాడు, బాగుంది, నాకు కూడా చాలా నచ్చింది అనమాట. చూడండి, మేమైతే ఇంకా సరదాగా అలా బయట కూర్చున్నాం అనమాట. మా హ్యాపీగా టీవీ చూసుకుంటున్నాడు, మేము ఇంకా బయట కూర్చొని టీ తాగుతున్నాం, ఎందుకంటే ఈవినింగ్ అయిపోయింది. మా పాప అసలు తాగనేది, టీ గ్లాస్ చూస్తే చాలు ఆమెకి ఏదో ఇస్తున్నట్టుగా ఉరికొస్తూ ఉంటుంది అనమాట. కెమెరా పట్టుకోగానే తుమ్మొచ్చింది, ఏదో తుమ్మితే తుమ్మిన కానీ ఫోన్ ఆడబడేస్తున్నావు అని భయం వేసింది నాకు అసలు. చూడండి హాయ్ అని చెప్తుంది, భలే కవర్ చేస్తుంది. టీ చూడగానే కవరింగ్లు అన్నీ ఇంకా వచ్చి మీద కూర్చోవడం అసలు భలే, దానికి అన్నీ తెలుసు. అంటే ఇట్లా చేస్తేనే ఇస్తారు, ఇలా ఉండాలి ప్రేమగా అది ఉన్నప్పుడు.
మా వానికైతే హోంవర్క్ రాపిస్తున్నా ఇప్పుడు. మా చింతలో కూడా చదువుకుంటుంది.
Twelve T H
madam పెట్టిన హోంవర్క్ చూస్తుంది ఏమో.
I R T Y
disturb చేయొద్దు అన్నయ్యని.
thirty F O R T Y fourteen F I F T Y
ABC నీ సర్వీస్ లో చావుని ఎప్పుడు చూడలేదా? ఓవర్ గా ఫీల్ అవుతున్నావు.
fifteen S I X T Y sixteen.
నీ బ్యాక్గ్రౌండ్ మొత్తాన్ని దాచిపెట్టుకుని ఎక్స్ట్రా ఎనర్జీతో పనిచేస్తున్నావా? Oh my, who the shit are you? I will tell you who you are.
ఇక్కడైతే బట్టలు మడత పెట్టాలన్నమాట. ఇక గిన్నెలు కూడా కడిగేసుకున్నా ఇప్పుడే, అలసిపోయినట్టే ఉంది, కూర్చొని ఉండిపోయా అనమాట. ఇక చెప్పా కదా నిన్ననే అలసట ఎందుకు వస్తుందంటే జ్వరం వచ్చి తగ్గిపోయింది కదా అంతే ఉంటుంది అని. జలుబు జ్వరం జలుబు జ్వరం వస్తే చాలు ఏమీ రానవసరం లేదు, బాడీ మొత్తం వీక్ అయిపోయింది ఎవరికైనా. నాకైతే మరి ఈ బెడ్షీట్లు నిలబడి మడత పెడితే బాగుండే, నాకు అసలు బా చేతులు అయితే నొప్పి వచ్చేస్తున్నాయి. బట్టలు నిన్న కూడా మడత పెట్టలేదు, అందుకే ఎంత టైం అయినా సరే మడత పెట్టాలని అనుకున్నా, గట్టిగా అనుకున్నా అనమాట. ఇంకా నిన్న చేతకాలేదు, అందులో ఎందుకో దివాలుగా అనిపించి అసలు నేను ఏ పని మీద కూడా ఇంట్రెస్ట్ పెట్టలేదు. మా పాప చూడండి ఏం చేస్తుందో.
అలా మడత పెడతా ఉన్నా స్పీడ్గా. ఈ రెండు రోజులే కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, అందుకని స్పీడ్ స్పీడ్ మడత పెట్టేస్తున్నా. టైం కూడా ఓవర్ టైం అయిపోతుంది. మా వాడిని ఇంకా పడుకోబెట్టాలి, ఈమెకు ఈమెను పడుకోబెట్టాలి ఇంకా మా చిన్న తల్లిని. అన్నం అయితే తినేసానులేండి, పని అంతా అయిపోయింది. ఇక స్నానాలు ఒక్కటి మిగిలి ఉన్నాయి అంతే. పెద్దవాళ్ళే మడత పెట్టినా ఏమనిపించదు కానీ చిన్నపిల్లలే మడత పెట్టేటప్పుడు చిరాకేసేది నాకైతే. మా చిన్న తల్లి చిన్న చిన్నవి చిన్న చిన్న మిడ్డీలు, చిన్న చిన్న షార్ట్స్ ముద్దుగానే ఉంటాయి కానీ ఇక కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఒక్కొక్కసారి గుట్టలాగా పేర్చినా సరే అవి టక్కున కింద పడిపోతాయి అన్నమాట. అయినా సరే ఇంక ఓపికగా కూర్చొని ఇంక ఇలా మడత పెట్టేసుకొని అన్నీ ఎక్కడికక్కడ ఎవరి వాళ్ళకి పెట్టేసా అనమాట.
సో ఫ్రెండ్స్, ఈరోజు అలా అలా గడిచిపోయింది అనమాట. చూసారా కదా, డే నుంచి ఇంతవరకు ఎన్ని పనులు చేశానో, ఇన్ని పనులు చేసుకుంటూ కూడా వీడియోస్ తీస్తున్నాను. కానీ ఎవ్వరూ ఎంకరేజ్ చేయట్లేదు, చాలా తక్కువ. కానీ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks. నాకు టూ కే సబ్స్క్రైబర్స్ వచ్చారంటే నాకే నమ్మబుద్ధి కావట్లేదు. కాకపోతే దేనికైనా ఆత్మవిశ్వాసం, నమ్మకం అనేది చాలా ముఖ్యం. అది నాకు చాలా ఉంది. ఎంతమంది నన్ను వద్దు నీ వల్ల కాదనుకున్నా సరే నేను చేసి చూపించాను. ప్లస్ నాది మానిటైజేషన్ అంటే three thousand watch hour monetization completed, plus join button అన్నీ అన్నీ వచ్చాయి. ఒక మనీ ఒకటే రాలేదు. ఆ మనీ కోసం వెయిటింగ్ అనమాట. ఆ మనీ తీసుకొని ఖచ్చితంగా వీడియో చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా నైట్ పని అంతా కూడా అయిపోయింది, గిన్నెలు కడిగేసుకున్నా. ఇప్పుడు ఇండక్షనే మా గ్యాస్ కాబట్టి ఇండక్షన్ కూడా తోడు చేసుకున్నా నీట్గా, సింక్లో కూడా లేవు. బట్టలు మడత పెట్టేసుకున్నా, చూసారు కదా. ఇవేమో వంట అనమాట. ఈరోజు మటన్ కర్రీ చేసే ఇండక్షన్ మీదనే. ఇది రైస్, ఇండక్షన్ మీద రైస్ కూడా భలే వస్తుంది అబ్బా. చూపించు చూడండి, పొడిపొడిలాడుతూ బాగుంది. నేను ఇంకా అనుకుంటున్నా రైస్ కుక్కర్ తీసుకుందాం అనుకుంటున్నా, కానీ రైస్ కుక్కర్ ఏం అవసరం లేదు, దీని మీదనే పెట్టేస్తే పోద్ది. కాకపోతే కొంచెం మందం గిన్నె తీసుకొని పెట్టాలి. ఇదైనా పర్లేదు కానీ ఒకటిలోనే పెట్టాల్సి వస్తుంది అనమాట టెంపరేచర్. అదే మందంగా తీసుకుంటే కొంచెం వేడికి కూడా ఉంటుంది, మనకు కూడా ఏదైనా దాంట్లో ఏదైనా కర్రీ కన్నా చేసుకున్నా సరే బాగుంటుంది. నాకు కర్రీ చేసుకోవడానికి దేనికైనా ఇవి ఇవే యూజ్ చేస్తున్నా. ఇండక్షన్ సంబంధించి ప్రత్యేకంగా ఎలాంటివి తీసుకోలేదు, కాకపోతే తీసుకోవాలి, ఎందుకంటే అదే మమ్మల్ని కాపాడుతుంది. ఈరోజు మొత్తం దాని మీద వండుకునే తిన్నాం ఉదయం నుంచి ఎండింగ్ వరకు కూడా ఇప్పుడు అదే అనమాట. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఎండ్ వరకు చూసినందుకు చాలా చాలా thanks. Bye, good night.